లక్ష్మీ రావమ్మ మా ఇంటికి గిరిరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి రావమ్మా మా ఇంటి వెనుక లాలితముగా వేడుకుందు ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ తేతు లక్ష్మీ రావం మామా ఇంటికి గిరిరాజపుత్రి వరలక్ష్మి రావం మామా ఇంటికి కుందానం పోగద్దే పైన అందముతో నినుతే వింటూ ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ చేతుము లక్ష్మీ రావమ్మ మా ఇంటికి సంపెంగ తైలము తెచ్చి ఉంపుగా కిరసున ఉంచి మెత్తని కూరి నీకు పేలనగుని తెచ్చేము తల్లి லீரா மாமா இன்னைக்கு பச்சி பசுனு பூசேமக்கும பெட்டேமந்தபோனி மீரேம மல்லி மொக முடிசேம லட்சி ராவம் மாமா இன்னைக்குராஜபுத்திரி வர